నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో 20 ఏళ్లకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో ప్రత్యేక ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి మంచి అవకాశం. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. కైతాన్ మరియు మాలియా ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. గల్ఫ్ దేశాలలో నివసిస్తూ ఉన్న భారతీయుల గురించి భారత పార్లమెంటులో చర్చించడం జరిగింది. అలాగే వివరాల్లోకి వెళితే జీసీసీ దేశాలు, గల్ఫ్ దేశాలైన Kuwait, Saudi, Oman, Bahrain, Qatar, UAE దేశాలలో నివసిస్తూ ఉన్న భారతీయుల సంఖ్య 9 మిలియన్లు దాటిందని చెప్పి భారత విదేశాంగ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ భారత పార్లమెంటులో తెలిపారు. దాదాపు 90 లక్షల మంది భారతీయులు అధికారికంగా గల్ఫ్ దేశాలలో పనిచేస్తూ ఉన్నారని చెప్పి భారతీయులు అధిక అర్హత కలిగిన fintech, health care, informational technology, engineering మరియు బ్యాంకింగ్ నుంచి క్లీనర్లు, ఇంట్లో పనిచేసే కార్మికులు, ఎలక్ట్రీషియన్లు మరియు ప్లంబర్లు వంటి బ్లూ కాలర్ ఉద్యోగాల వరకు విస్తృత శ్రేణిలో పనిచేస్తూ ఉన్నారని చెప్పి మంత్రి తెలిపారు. జీసీసీ దేశాలలో 3.55 మిలియన్లతో భారతీయులతో భారతీయ ఉద్యోగార్థులకు అత్యంత ప్రసిద్ధ గమ్యస్థానంగా యుఏఈ ఉందని చెప్పి యుఏఈలో మనం చూసుకుంటే 35,50,000 మంది భారతీయులు పనిచేస్తూ ఉన్నారు. అలాగే సౌదీ అరేబియాలో 26,40,000 మంది భారతీయులకు సౌదీ అరేబియా ఆతిథ్యం ఇస్తూ ఉందని చెప్పి లోక్సభలో పార్లమెంటు సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి గారు సమాధానంగా చెప్పారు. కువైట్లో 10 లక్షల మంది భారతీయులు ఉండగా మిగిలిన జీసీసీ దేశాలలో 6 సంఖ్యల్లో భారతీయులు ఉన్నారని చెప్పి భారతదేశ నిబంధనల ప్రకారం అటువంటి క్లియరెన్స్ అవసరమయ్యే దేశాలలో ఉపాధిని చేపట్టడానికి భారతదేశం ఈ సంవత్సరం జూన్ 30 వరకు 1,80,000 మంది భారతీయులకు ఎమిగ్రేషన్ క్లియరెన్స్ జారీ చేసిందని చెప్పి, అలాగే ఈ అర్ధ వార్షిక సంఖ్య 2023 మొత్తం క్యాలెండర్ సంవత్సరానికి జారీ చేయబడిన 3,98,000 ఎమిగ్రేషన్ క్లియరెన్స్ ను కొంతవరకు సమానంగా ఉంటుందని చెప్పి ఆయన వెల్లడించారు. పాఠశాలల్లో 10వ తరగతి కంటే తక్కువ విద్యా అర్హతలు కలిగి ఉన్న భారతీయులకు ప్రభుత్వం నుంచి ఎమిగ్రేషన్ క్లియరెన్స్ అవసరమని చెప్పి నర్సుల వంటి కొన్ని వృత్తులు కూడా విదేశాలలో ఉద్యోగాలు చేపట్టడానికి అటువంటి క్లియరెన్స్ అవసరమని చెప్పి మంత్రి గారు తెలిపారు. ప్రస్తుతం గల్ఫ్ దేశాలలో మనం చూసుకుంటే 90 లక్షల మంది భారతీయులు నివసిస్తూ ఉన్నట్టు భారత పార్లమెంటులో భారత విదేశాంగ సహాయ మంత్రి గారు ప్రకటించడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.